ఆఫీసర్గా, వీరి స్వస్థలం వర్ధన్నపేట, స్థిర నివాసం హనంకొండ. వీరు సుమారు 2019లో పరమపదించినారు. వీరు రోజు వారి వెహికల్ మీద పూర్వ అధ్యక్షులు, ప్రస్తుత గౌరవాధ్యక్షులు మోహన్ రావు గారిని కూర్చోబెట్టుకొని మెంబర్షిప్ చేయుటకు తిరగని భాగ్యం కాదు. వీరి సేవలు కూడా ఎనలేనివే. వీరందరి సేవలతోటి సంఘం ఈరోజు ఈ పొజిషన్లో ఉంది అనటానికి మేమందరం గర్విస్తున్నాం. మహనీయులు, వారి మరణం మన సంస్థకు తీరని సంస్థ చిరకాలం గుర్తుంచుకుంటుందని ఆశిస్తూ వారందరికీ అంజలి ఘటిస్తున్నాము. Thank you.
Thank you. Mohan Rao గారు అండ్ వారి టీం ప్లస్ నేను చదివిన 14 మంది ప్లస్ ఇక్కడ ఉన్న వాళ్ళందరితోటే ఇవాళ ఈ సంఘం ఇంత పెద్ద ఎత్తున జరిగిందంటే వాళ్ళందరి పెద్ద కృషి, పెద్దల కృషితోటే జరిగినది. ఇక మీకు అందరి 94లో స్థాపించబడినది. 99లో బాలుర వసతి గృహము దాతల సహకార శ్రీ పూస్కూరి మోహన్ రావు గారి కుటుంబం సహాయంతో బాలికల వసతి గృహం నిర్మించడం జరిగినది. 2016లో భోగవెల్లి సీనియర్ సిటిజన్ సెంటర్ అంటే మన వృద్ధాశ్రమము అమ్మవారిపేటలో కొందరు భూదాతలు మరియు దాతల ఆర్థిక సహాయంతో నిర్మించుకోవడం జరిగినది. ఆర్థిక సహాయం చేసిన దాతలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ వారందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక విషయానికి వస్తే మే 2022 మా కార్యవర్గం ఏర్పడినది. ఈ కార్యవర్గానికి ప్రస్తుతము ఇది మూడవ సర్వసభ్య సమావేశము. దీనికి గౌరవ అధ్యక్షులుగా శ్రీ పుస్కూరి మోహన్ రావు గారు, అధ్యక్షులుగా పేరాల మధుసూదన్ రావు గారు మరియు కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికైనారు. మరి ఎక్స్ అఫీషియో సభ్యులను, ప్రత్యేక ఆహ్వానితులను, గౌరవ సలహాదారులను నియమించుకోవడం జరిగినది.
ఇంత పెద్ద బుక్లెట్ మన కమ్యూనిటీకి అన్ని రకాల సమాచారంతో తీయడం అనేది అభినందనీయం. లెక్కలు కూడా ట్రెజరర్ గారు చెప్పినంత మంచి బడ్జెట్ ఉన్నది, దాదాపు 1.5 కోటి నిల్వ ఉన్నది.
ఇంకా ఏదన్నా సంకల్పం కనుక ప్రయత్నం చేస్తే నిధుల సమీకరణ మనకు పెద్ద సమస్య కాదని కూడా అనుకోవచ్చు. నేను మొన్న ఈ ఎల్కతుర్తి మండలం గోపాలపురం గ్రామంలో ఆ బహిరంగ సభ ఏర్పాట్ల కోసమని ఆడ నెల రోజులు ఉంటే నేను ఆ ఊళ్ళే ఆ శ్రీధర్రావు గారి ఇంటికాడ ఉన్నప్పుడు వారు ఆ గ్రామానికి సంబంధించి ఒక సంక్షేమ సంఘ భవనం నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో నేను పాల్గొన్నా. దాదాపు ఒక 70-80 లక్షలు ఆ యొక్క సంఘ భవన నిర్మాణానికి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఉగండాలో ఉన్న వేణుగోపాలరావు గారి కొడుకు రిసెప్షన్ కూడా నేను ఉగండాకు పోయినా. వారు అక్కడ భూదానం నిర్మాణానికి కూడా వారు పెద్ద ఎత్తున విరాళం అనేది ఇస్తున్నారు. ఆ గ్రామంలో పెద్దలందరూ కూర్చొని నిర్ణయించుకున్న అంశం కీలకమైనది ఏంటంటే, ఈ వెలమ కులస్తులకు సంబంధించి యువకులు కానీ ఇతర బంధువులు కానీ పనిచేసుకోవడానికి సంఘం తరపున ఒక పెద్ద రైస్ మిల్ నిర్మాణం చేసుకొని ఇంకా ఆదాయాన్ని పెంచుకోవడం కోసం ఇంకా మరింతగా మన వాళ్ళకి కుటుంబంలో ఎవరికైనా ఇబ్బందులు వచ్చినా ఏ రకంగానైనా ఆర్థికంగా స్థితిమంతంగా ఉండడానికి మంచి రైస్ మిల్లు నిర్మించుకోవాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం. దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నాం అనేది కూడా వారు ఒక అభిప్రాయ నిర్ణయం చెప్పడం అనేది జరిగింది. నేను వేణుగోపాలరావు గారి ఉగండా ఫంక్షన్ పోయినా, నేను అక్కడ నిజంగా పోతే ఒక వెలమ బిడ్డ అక్కడ పోయినాక ఆయన కష్టం, ఆయన పనిచేసిన విధానం, అక్కడ ఎదిగిన విధానం, ఆయన ఒదిగిన విధానం, ఆయన పబ్లిక్ రిలేషన్స్, అక్కడ 4-5 దేశాలతోటి ప్రభుత్వాలతో ఆయన అనుబంధాలు కలిగి ఉన్న విధానం చూస్తే ఎంత ఆశ్చర్యం వేసిందంటే, ఎంత ఎంత పెద్ద డిగ్నిటరీస్ వచ్చింది, ఎంత వినయం విధేయత, నిజంగా అంత ఉన్నత స్థితికి ఎదగడం, ఒక సామ్రాజ్యాన్నే నిర్మించుకున్న మనవాడు అక్కడికి వెళ్ళి అన్ని దేశాలలో అంత ఉచ్చ స్థితికి వెళ్ళడం అనేది నిజంగా మన కుటుంబ బిడ్డ ఎదిగినందుకు ఎంత గర్వం.
అనుకున్నంత చేయలేకపోయినాం. సరే, దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు ఈ బడ్జెట్ మన అకౌంట్స్ దాంట్లో కూడా చూపించారు. 1,29,00,000 రూపాయలు మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఇంకా షైన్ కాలేజీ నుంచి అతను మనకు ఒక 25 లక్షల రూపాయలు డ్యూ ఉన్నాడు. సరే, వాడికి ఫీజులు రాలేదని ఇవ్వలేదన్నాడు. నిన్ననే ఒక 5 లక్షలు ఇచ్చాడు ఇవాళ డేట్ వేసేసి. అంటే అవి కూడా 25 లక్షలతోని మన 1,50,00,000 రూపాయలు ఇప్పుడు మన సంఘానికి ఆర్థికంగా నగదు నిల్వ ఉన్నది.
ఈ మధ్యన కరోనా తర్వాత కానించి గర్ల్స్ హాస్టల్ నడపాలంటే మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా 12-13 మంది కన్నా ఎక్కువ రావటం లేదు. అంటే అది కారణం మన వాళ్ళు ఆర్థికంగా ఎదిగి రావటం లేదా, లేకపోతే వాళ్లకు మన హాస్టల్ ఒక దగ్గర, వాళ్ళు చదువుకునే ప్లేస్ ఇంకొక దగ్గర ఉండి ఇబ్బంది పడుతున్నారు, రావటం లేదని చెప్పి ఆ 10-12 మందికి మేము మెస్ మెయింటైన్ చేసుడే కష్టమవుతుందని ఎవరెవరికి ఎక్కడ అనుకూలంగా ఉందో అక్కడ వాళ్ళకి మేము స్కాలర్షిప్ లెక్క ఎవ్రీ నెల వాళ్ళకు మెస్ ఛార్జెస్ మేము పే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మా యొక్క పీరియడ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఎన్నికలు జరగాలి కాబట్టి మన ఎన్నికల అధికారులను కూడా నియామకం జరిగింది. అయితే ఇప్పుడు మన ధర్మారావు గారు ఇప్పుడే వచ్చింది కాబట్టి వారు మాట్లాడిన తర్వాత మన ఎన్నికల అధికారులను పరిచయం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ధర్మారావు గారిని వారి యొక్క సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుతున్నాను.
సంఘ అధ్యక్షులు బాధ్యులు మధుసూదనరావు గారు, గౌరవ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు డాక్టర్ రవీంద్రరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ బాడీ, ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి సంఘ పెద్దలు, బాధ్యులు, జిల్లా నలుమూల నుంచి చేసినటువంటి యొక్క పెద్దలకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారం. మనందరం కూడా సమాజంలో అనేకమైనటువంటి వృత్తి, వ్యాపారము, వ్యవసాయాలు. వ్యవసాయ ఆధారిత కుటుంబాల నుంచే 97% మంది వచ్చిన వాళ్ళు ఉన్నారు. 1-2% మాత్రమే ముందు తరం వాళ్ళు ఫస్ట్ జనరేషన్ నుంచి వచ్చేటువంటి యొక్క ఎడ్యుకేషన్ ద్వారా లభించినటువంటి యొక్క అవకాశాలను ఉంచుకొని ఉద్యోగాలలో ఉన్నారు. నేను ఈ మధ్యన యవత్మాల్ జిల్లా పోయినాం, నాందేడ్ యవత్మాల్ జిల్లా మహారాష్ట్రలో కసూర్ అనేటువంటి ఒక చిన్న గ్రామం ఉంటుంది. యవత్మాల్లో కసూర్ అనేటువంటి చిన్న గ్రామం. ఆ గ్రామంలో దాదాపుగా 90% మన కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు.